Hello friends, Ramadevi all video ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి friends. Please subscribe. Hello friends, please subscribe. Subscribe చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏంది ఫ్రెండ్స్ సబ్స్క్రైబే చేసుకోవట్లేదు, ఎట్లా ఇట్లా చేస్తే? అనుకుంటా. సొరకాయ పప్పు.
హాయ్ అండి నిరహారిక గారు, హాయ్ అండి, హాయ్ హాయ్ అండి. హాయ్ నిహారిక గారు, ఏం చేస్తున్నారు? లైక్ ఇచ్చారు, thank you thank you thank you.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఓ నాయనో, ఎవరూ రావట్లేదు లైవ్లోకి.
అంతకంత కాస్త ఏది పెట్టినా తప్పు అంటున్నారు యూట్యూబ్లో. కాపీ రైట్స్ పడిపోతాయి. ప్రతి చిన్నదానికి కాపీ రైట్సే. ఇక ఎలాగా ఏగేది ఈ యూట్యూబ్ మీద? అదేమో ఎలా చెయ్యాలన్నది తెలియదు. ఇంగ్లీష్లో పెట్టాలా, ఏం చేయాలి ఫ్రెండ్స్? ఏయో నాలుగు డబ్బులు వస్తాయి అనుకుంటే ఏమీ అర్థం కావట్లేదు. ఇది ఎవరు లైవ్లోకి రావట్లేదు. Hi friends, hi friends, ఏం చేస్తున్నారు? వారు ఒక్కళ్ళన్నా రావట్లేదు ఏంది ఫ్రెండ్స్? అసలు ఖాళీయే లేరా? లేకపోతే మీరు కూడా లైవ్ చేసుకుంటున్నారా? ఏమీ అర్థం కావట్లేదు.
Hi hi hello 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 hi friends, subscribe చేయండి ఫ్రెండ్స్. ఒక్కళ్ళు రావట్లేదు, ఏమైపోయారు? ఓరి నాయనా, ఏమైపోయారు అలా? ఒక్కళ్ళు రావట్లేదు లైవ్లోకి. ఉన్నారా? యూట్యూబ్ ఇంత జనం ఉన్నారు, ఒక్కళ్ళు కూడా రారా? ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అమ్మా. హలో ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. నాగలక్ష్మి గారు ఒక లైక్ ఇవ్వండి. ఉన్నారా? ఎవరు జనం రావట్లేదు, మరి ఇంత ఘోరమా? ఉన్నారు కదా జనాలు. ఒక్క ఒక్క లైక్, ఒక్క లైక్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వచ్చాను, వచ్చినంత thank you, thank you. కొంచెం లైక్ కూడా ఇచ్చుకోండి. ఓకే ఓకే, లైక్ ఇచ్చారు. యూట్యూబ్ జనాలు ఏమైపోయారో అర్థం కావట్లేదు, నాకేం అర్థం కావట్లేదు. ఒక్కళ్ళు లైవ్లోకి రారు. ఇటు కూడా ఒక అన్నేసి కొంచెం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ మొహం మీద కొట్టాం. డబల్ ట్యాప్ చేశారా? డబల్ ట్యాప్ చేశారా? అదేంది ఫ్రెండ్స్, జనం ఎవ్వరు రావట్లేదు. రండి రండి ఫ్రెండ్స్ రండి, ఆశాభంగం అవుతుంది ఇక్కడ. రావాలి రావాలి, ఒక లైక్ ఇచ్చుకోండి. డబల్ ట్యాప్ చేసాము. Okay, thank you thank you thank you. మీ ఏం కర్రీ? సొరకాయ, సొరకాయ పప్పు, సొరకాయ పప్పు ఫ్రెండ్స్, సొరకాయ పప్పు చేస్తున్నాను. ఆమ్లెట్ ఒకటి, సొరకాయ పప్పు ఒకటి. ఫ్రెండ్స్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళిపోయారు జనాలు? యూట్యూబు జీడిపప్పు ఫ్రెండ్స్.
అబ్బా! అవునా ఫ్రెండ్స్? అయితే హలో ఫ్రెండ్స్, కుక్కర్ వాయిస్ వస్తుందని అంటున్నారు కదా, అందుకని సౌండ్ తగ్గించేసాను. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఏం కూర మీది? జీడిపప్పులు మంచిగా లేదు ఎదవ. నీకేం తెలుసు బెండకాయ పులుసు? బెండకాయ పులుసు, రైట్? బెండకాయ పులుసు.
హ్మ్. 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 తిను. ఆ! తినవే? తిను. హ్మ్. హ్మ్. హలో ఫ్రెండ్స్, వచ్చిపోయి మరి ఘోరం ఫ్రెండ్స్. ఇరవై వేల ఇరవై ఒక్క వేల సబ్స్క్రైబర్లు ఒక్కడు కూడా రావట్లేదు లైవ్కి. అంతేనా ఫ్రెండ్స్? ఒక్క పోనీ చూడకపోతే ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇవాళ సొరకాయ పప్పు, ఇవాళ సొరకాయ పప్పు చేస్తున్నాను, ఆమ్లెట్ వేస్తున్నాను. ఒకటి తినేసేలా ఉన్నాను అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కరు రావట్లేదా? ఫుల్. హలో ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చారు కదా, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అమ్మా, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అమ్మా, ఒక లైక్ ఇచ్చిపోండి అమ్మా. హలో ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇప్పుడేనండి ఏం చేశానంటే ఇవాళ కొబ్బరి కారం కొబ్బరి కారపొడి చేశాను. కొబ్బరి కారపొడి చేశాను, బాగుంటుంది. ఇడ్లీల్లోకి చట్నీస్కి సూపర్గా ఉంటుందండి. తర్వాత ఎల్లుల్లిపాయ కారం చేశాను, అది కూడా భలే నోటికి రుచిగా ఉంటుందండి.
నోటికి ఏమన్నా బాగోపోయినా ఏమైనా అయినా చాలా బాగుంటుందండి వెల్లుల్లిపాయ కారం. వెల్లుల్లిపాయ కారం ఎలా చేయాలంటేనండి, ఎండుమిరపకాయలు వేపేసేసుకోవాలా, వెల్లుల్లిపాయలను ఒలిసేసేసుకొని నూనెలో వేపేసుకోవాలా. అప్పుడు ఏం చేయాలంటే ఎండుమిరపకాయలని మిక్సీలోను కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేయాలి. తర్వాత ఈ వెల్లుల్లిపాయలని వేసేయాలి. వేసేసి మంచిగా తిప్పేయాలి. మంచిగా అవుద్ది కదండి, తాలింపు పెట్టుకోవాలి. అది ఎంతో ఒరిగవ్వదు, ఇంతంతే అవుద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే బెల్లం వేసుకుంటే ఇంత బెల్లం వేసుకోవచ్చు, అంటే కారంగా ఉంటుంది, కొంచెం బెల్లం టేస్ట్ బాగానే ఉంటుంది, వేసుకోవాలా. తర్వాత తాలింపు పెట్టుకోవాలా. దాన్ని నూనెలో కొంచెం బాగా మగ్గనిస్తే చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకు తింటే సూపర్గా ఉంటుంది. వెల్లుల్లిపాయ కారం చేసుకోండి, బాగుంటుంది. కొబ్బరి కారం కూడా, కొబ్బరికాయ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి దాన్ని కూడా ముక్కలు చేసేసి వేపేయాలా, ఎండుమిర్చి వేపేయాలా, పల్లీలు వేపేయాలా. ఈ మూడు వేసేసి కొంచెం జీలకర్ర వెల్లుల్లి వేసేసి గ్రైండ్ చేసేయడమే. అది కూడా చిటుకుడు కొంచెం బెల్లం వేయాలి. వేసి అది కూడా కొంచెం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టేసేసాక ఈ పొడి అందులో వేసేసి బాగా తాలింపుల్ని అన్నీ కలిపేయాలి. అది కూడా బాగుంటుందండి, కలుపుకోండి. ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అన్నంలో కూడా కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకు తినచ్చు, చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు వచ్చారమ్మా? కొంచెం లైక్ ఇచ్చి వెళ్ళండి అమ్మా. లైక్ లైక్ ఇచ్చి వేసేసి వెళ్ళండి అమ్మా. పుసుక్కుమని వెళ్ళిపోతున్నారు కానీ వచ్చిన వాళ్ళు లైక్ ఇచ్చి వెళ్ళండి అమ్మా. ఓ సూర్యుడు కొంచెం లైక్ ఇచ్చి వెళ్ళమ్మా, యాడున్నావో కొంచెం లైక్ ఇచ్చి వెళ్ళమ్మా. ఓ సూర్యుడు లైక్ ఇచ్చి వెళ్ళమ్మా, యాడున్నావమ్మా, ఒక్క లైక్ ఇచ్చి బోండమ్మా. సూర్యుడు ఎక్కడున్నారయ్యా, రండి అయ్యా రండి, కొంచెం లైకులు ఇచ్చి వెళ్ళండి అమ్మా. ఓ సూర్యుడు యాడున్నారా, అయ్యో ఎక్కడున్నావు, రండి రండి అందరూ వచ్చి కొంచెం లైక్ ఇచ్చి పోండమ్మా. సూర్యుడు హలో ఫ్రెండ్స్, అరగంట లైవ్ ప్రోగ్రాం పెట్టాను ఫ్రెండ్స్. అబ్బో రావట్లేదు. కనీసం ఇది యూట్యూబ్లో అన్నా వస్తుంది కదా, అదన్నా చూసి కొంచెం లైక్ ఇవ్వండి. అదన్నా లైక్ ఇచ్చి వెళ్ళండి. లైక్ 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 అని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు ఇవ్వట్లేదు.